హైదరాబాదులో స్పెషల్ ట్రైనింగ్ క్లాసులకి హాజరయ్యి నాలుగు రోజుల తర్వాత ఈరోజు ఉదయమే స్టేషన్లోకి అడుగుపెట్టాను. సత్యమేవ జయతే ఏలూరు పట్టణ టూ టౌన్ సీఐ వారి కార్యాలయం అనే బోర్డు స్వాగతం పలుకుతుంది నాకు. చిన్నతనం నుండి గురువులు, తల్లిదండ్రులు నేర్పిన క్రమశిక్షణ, దైవచింతన వలన, అలాగే విధి నిర్వహణలో కూడా చాలా ఖచ్చితంగా ఉండడం వలన నాకు డిపార్ట్మెంట్లో చాలా మంచి పేరుంది. ఆఫీస్ రూంలోకి రాగానే ఒకసారి అందరి దేవతలకు మనసులో నమస్కరించి సీట్లో కూర్చుని టేబుల్ మీద ఉన్న ఫైల్స్ చూస్తున్న నా దగ్గరకు వచ్చాడు ఎస్ఐ వేణుగోపాల్. వస్తూనే సెల్యూట్ చేసి, గుడ్ మార్నింగ్ సార్. మన జిల్లాలో పెట్టరేగిపోతున్న ఆ నకిలీ నోట్ల చలామణిలో అసలు సూత్రధారిని నిన్న మన పెదవేగి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు సార్. అతని వల్ల మోసపోయిన వారు ఎవరైనా ఉంటే మన స్టేషన్లో కంప్లైంట్స్ చేయమని పేపర్ ప్రకటన కూడా ఇచ్చాం సార్. మీరు ఒకసారి ఈ ఫైల్ చూసి ఓకే చేస్తే అంటూ ఆ ఫైల్ టేబుల్ మీద పెట్టి బయటకు నడిచాడు ఎస్ఐ వేణుగోపాల్. అన్యమనస్కంగా ఆ ఫైల్ చూస్తూ అందులో ఉన్న ఫోటో చూసిన నేను ఒక్కసారిగా షాక్కి గురయ్యాను. ఇతన్నెక్కడో చూసినట్టుంది, ఎక్కడ చెప్పమా అని ఆలోచిస్తూ అతని పేరు చూశాను. మోహన్ చంద్ర. అవును, నో డౌట్, అనుమానం లేదు. ఈయన మా చంద్ర మాస్టారు. వయసు మీద పడ్డంతో మొహంలో కొంచెం మార్పు వచ్చింది అంతే. రౌతులపూడిలో ఆరో తరగతిలో తమకు పాఠాలతో పాటు ఎన్నో నీతి సూత్రాలు, జీవిత సత్యాలు చెప్పిన చంద్ర మాస్టారు. కానీ ఈయన దొంగ నోట్ల కేసులో ఎందుకు పట్టుబడ్డారు? కళ్ళు మూసుకుని ఓ పాతిక సంవత్సరాల క్రితం జ్ఞాపకాలను ఓసారి మననం చేసుకున్నాను. నాన్నగారి హఠాత్ మరణం, దానికి తోడు మా ఊరి పాఠశాలలో కేవలం ఐదో తరగతి వరకే ఉండడంతో నా ఆరవ తరగతి చదువు మా పిన్నిగారి ఊరైన రౌతులపూడిలో సాగింది. ఆ రోజు నాకు బాగా గుర్తు. ఊరు కొత్త, పాఠశాల కొత్త, తరగతి కొత్త. బిక్కుబిక్కుమంటూ మొదటి వరుస చివర బెంచిలో కూర్చున్నా. అదిగో సరిగ్గా అప్పుడు క్లాసులోకి వచ్చారు. దబ్బపండు రంగు ఛాయ, తెల్లటి ప్యాంట్, మోచేతుల వరకు మడతపెట్టిన తెల్లటి చొక్కా, కొనదేరిన ముక్కు, సన్నటి మీసకట్టు, నల్లటి ఉంగరాల జుట్టుతో సినిమా హీరో హరినాథ్లా ఉన్న చంద్ర మాస్టారు తరగతి గదిలోకి వచ్చి రాగానే నేరుగా నా దగ్గరకు వచ్చి, ఒరే కన్నంగారి తోడల్లుడు గారి అబ్బాయి ఈశ్వర్ అంటే నువ్వేనా అని అడిగారు. అవునండి అని చెప్పగానే నన్ను దగ్గరకు తీసుకుని, నీ గురించి మీ బాబాయ్ గారు అన్నీ చెప్పారా, ఏమీ బెంగ పెట్టుకోకు, ధైర్యంగా ఉండు, ఏ సందేహం వచ్చినా నన్ను అడుగు అంటూ భుజం తట్టారు. ప్రతిరోజు పాఠాలతో పాటు చివర్లో భారత, భాగవత, రామాయణాల నుంచి ఏదో ఒక నీతి కథ, వాటితో పాటు సత్యమేవ జయతే, అహింసో పరమధర్మ, ఆడి తప్పరాదు, పలికి బొంకరాదు లాంటి ఎన్నో సూక్తులు ఉదాహరణలతో సహా వివరించేవారు. ఆ రోజుల్లో ఆయన చెప్పిన వాక్యాలు తర్వాత రోజుల్లో నా జీవితాన్ని చాలా ప్రభావితం చేశాయి. అలా ఆనందంగా ఓ ఏడాది పాటు సాగిన మా గురు శిష్య సంబంధానికి ఆ రోజు ఆఖరి రోజు. ఆ రోజుతో మా పెద్ద పరీక్షలు ముగిశాయి. నేను చంద్ర మాస్టారు వద్దకు వెళ్ళి, మాస్టారండి, ఈరోజు సాయంత్రం రాజమండ్రి మా అక్కగారింటికి వెళ్ళిపోతున్నా, ఏడవ తరగతి అక్కడే చదవాలట, మళ్ళీ మిమ్మల్ని ఎప్పుడు చూస్తానో అంటూ ఏడుస్తూనే ఆయన కాళ్ళకు నమస్కరించా. ఒరే ఈశ్వర్, నీ క్రమశిక్షణ, పట్టుదల, మంచితనం, వినయం చూస్తుంటే తప్పకుండా నువ్వు ఓ పెద్ద ఆఫీసర్వే అవుతావన్న నమ్మకం నాకు ఉంది.
ఎప్పుడైనా ఇక్కడికి వస్తే నన్ను కలు అంటూ మనసారా ఆశీర్వదించారు. అయితే నేను ఏవైనా సెలవులు వచ్చినప్పుడు రౌతులపూడి వెళ్ళినా ఆ సెలవుల్లో ఆయన కూడా వాళ్ళ ఊరు వెళ్ళడం వల్ల మళ్ళీ ఆయన కలవడం కుదరలేదు. ఆ తర్వాత రోజుల్లో ఆయన కూడా ఆ ఊరు నుంచి వెళ్ళిపోయారని తెలిసింది. మళ్ళీ ఇన్నాళ్లకు ఇలా ఆయన్ను చూడడం చాలా బాధగా అనిపిస్తుంది నాకు. సరే, ఏదైనా ఆయన అసలు ఎందుకు ఈ నకిలీ నోట్ల వ్యవహారంలో చిక్కుకున్నారో తెలుసుకుని నాకు తోచిన సహాయం చేయడానికి నిశ్చయించుకుని పెదవేగి స్టేషన్కి బయలుదేరాను. నా ఆదేశాల ప్రకారం నేను స్టేషన్కి వెళ్లే సమయానికే మాస్టర్ని లాకప్ నుంచి బయటకు తెచ్చి వేరే గదిలో ఉంచారు. నన్ను చూడగానే లేచి నిలబడ్డారు మాస్టారు. నా ఊహ కరెక్ట్, ఆయన చంద్ర మాస్టారే. రూపంలో ఏమీ మార్పులేదు, కొంచెం జుట్టు మీసం నెరవడం తప్ప. కూర్చోండి మాస్టారు, నన్ను గుర్తుపట్టలేదా అడిగాను నేను కూడా ఆయన పక్కన కూర్చుని. లేదు బాబు, జ్ఞాపకం రావడం లేదు అన్నారు నన్ను పరకాయించి చూస్తూ. నేనే మాస్టారు, ఈశ్వర్ని, రౌతులపూడిలో మీ పాత విద్యార్థిని. సార్, మీ గురించి ఆ తర్వాత రోజుల్లో చాలామందిని వాకప్ చేశా, కానీ మీ విషయాలు ఏవీ నాకు తెలియలేదు. సరే, కానీ మీరేమిటి మాస్టారు ఈ ఫీల్డ్లోకి ఎలా వచ్చారు? ఏమీ అనుకోకు బాబు, గుర్తుపట్టలేకపోయా. నా శిష్యుడు ఇలా ఓ పెద్ద పోలీస్ ఆఫీసర్ అవ్వడం నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది నాయనా. ఇక నువ్వన్నట్టు ఈ ఫీల్డ్లోకి నేను రాలేదు బాబు, నన్ను ఇరికించారు అంటూ చెప్తూ బుర్ర దించుకున్నారు. నేను అదే అనుకున్నాను మాస్టారు. ఎందుకంటే మాకు ఎంతో క్రమశిక్షణ, నీతి, నిజాయితీ గురించి నేర్పిన మా చంద్రం సార్ ఇలాంటి అనైతిక పనులు చేయరని. ఎవరు ఇరికించారో కొంచెం వివరంగా చెప్పండి, వీలైనంత సహాయం చేస్తా ధైర్యం చెప్పాను మాస్టారికి. చెప్పడం మొదలెట్టారు మాస్టారు. నాయనా ఈశ్వర్, నువ్వు వెళ్ళిన రెండు సంవత్సరాల తర్వాత రౌతులపూడి నుంచి వేరే ఊరికి నన్ను బదిలీ చేశారు. ఓ నాలుగు సంవత్సరాల తర్వాత అక్కడ ప్రెసిడెంట్ గారి అబ్బాయిని కొట్టానని ఇంకో ఊరికి బదిలీ. ఇలా పిల్లల్ని మందలించడం, పెద్దలు కలగచేసుకుని నన్ను బదిలీలు చేయడం జరిగేది. అయితే నా జీవితం నాశనం చేసిన సంఘటన మటుకు ఓ పది సంవత్సరాల క్రితం జరిగింది. ఏమిటి మాస్టారు, ఏం జరిగింది? ఎంతో ఆదుర్దాగా అడిగాను. నేను పనిచేస్తున్న ఆ పాఠశాలలో నిధులు దుర్వినియోగం చేస్తున్నారని, ఇందులో ఓ ప్రజాప్రతినిధి, మా ప్రధాన ఉపాధ్యాయుని పాత్ర ఉందని నిరూపించే పూర్తి ఆధారాలు సేకరించి నా పై అధికారికి తెలియజేయడానికి అన్నీ సిద్ధం చేసుకున్నాను. అయితే ఈ విషయం తెలుసుకున్న ఆ ఇరువురు ఆ రాత్రి కొన్ని నకిలీ నోట్లు ఉన్న ఓ కవరు మా ఇంటిలోకి విసిరేసి పోలీసులకి రిపోర్ట్ ఇచ్చి వాళ్ళ పలుకుబడితో నన్ను ఆ దొంగ నోట్ల కేసులో అన్యాయంగా ఇరికించారు బాబు. అదిగో అక్కడి నుంచి ఎక్కడ నకిలీ నోట్లు దొరికినా నన్ను ఇరికిస్తున్నారు బాబు అంటూ చెప్పి కళ్ళు తుడుచుకున్నారు మాస్టారు. మీకు చాలా అన్యాయం జరిగింది మాస్టారు. అయితే మీరు నిజాయితీగా ఉండడం వల్లనే మిమ్మల్ని ఇరికించారన్నమాట అడిగాను కొంచెం సందేహంగా. అవును బాబు, సరిగ్గా చెప్పావు. నా అదృష్టం బాగుండి నువ్వు దేవుళ్ళా వచ్చావు. ఎలాగైనా నన్ను ఈ అక్రమ కేసుల నుండి తప్పించు బాబు. ఇదే నాకు నువ్వు ఇచ్చే గురుదక్షిణ అనుకో అంటూ నా రెండు చేతులు పట్టుకున్నారు మాస్టారు. భలేవారే మాస్టారు, నా ప్రయత్నం నేను చేస్తా. మీరు చిన్నతనంలో చెప్పినట్లు తప్పకుండా న్యాయమే గెలిచి తీరుతుంది అని ధైర్యం చెప్పి బయటకు వచ్చాను. జీపు ఎక్కుతూ, వేణు ఏం చేద్దాం మాస్టర్ కేసుని, పాపం చాలా మంచివారయ్యా అంటూ మా ఎస్ఐని అడిగాను.
నాకు ఏమీ పాలుపోవడం లేదు సార్. ఇప్పటి వరకు పదకొండు మంది ఈయన మీద కంప్లైంట్ చేశారు సార్. వీలైతే ఓసారి లీగల్ ఒపీనియన్ కూడా తీసుకుందాం సార్ అని చెప్పడంతో అక్కడి నుండి బయలుదేరాను. మర్నాడు ఉదయం బెడ్రూమ్లో ఫోన్ మాట్లాడుతున్న నాకు బయట ఎవరో కాలింగ్ బెల్ కొడుతున్న శబ్దం వినబడింది. తలుపు తీసి వచ్చిన నా భార్య, ఏమండి మీకోసం ఎవరో వచ్చారు, హాల్లో కూర్చోబెట్టా అని చెప్పడంతో ఫోన్ మాట్లాడిన ఓ ఐదు నిమిషాల తర్వాత హాల్లోనికి వచ్చాను. ఎదురుగా సోఫాలో చంద్ర మాస్టారు, ఆయన పక్కనే మా ఎస్ఐ వేణుగోపాల్. మాస్టారు, ఇప్పుడే మీ గురించే మా అడ్వకేట్ గారితో మాట్లాడుతున్నా, ఈలోగా మీరు వచ్చారు. సరే కానీ వేణుగోపాల్, నువ్వు మధ్యాహ్నం ఓసారి మన ప్లీడర్ గారిని కలుసుకో, ఆయన మన మాస్టర్ కేసు విషయంలో సలహా ఇస్తారట అని చెప్తున్న నన్ను మధ్యలో అడ్డుకున్నారు మా మాస్టారు. వద్దు బాబు, అలాంటి ప్రయత్నం చెయ్యకు, అది చెప్పడానికే వచ్చా. ఎందుకంటే నువ్వు అనుకుంటున్నట్లు వాడు మీ చంద్ర మాస్టారు కాదు. వాడి పేరు మోహన్ చంద్ర, నా పేరు చంద్రమోహన్, నేను మీ చంద్ర మాస్టర్ని, మేమిద్దరం కవల్లం చెప్పారు మాస్టారు ఆశ్చర్యపోతున్నా నా వంక చూస్తూ. అవునా సార్, ఇద్దరూ ఒకేలా ఉన్నారు, అసలు గుర్తుపట్టడం చాలా కష్టం. ఇంకా ఆశ్చర్యంలోనే కొట్టుమిట్టాడుతూ అడిగాను. అవును బాబు, ఇద్దరూ ఒకేలా ఉంటాము. నేను ముందు, వాడు తర్వాత. మా అమ్మ మమ్మల్ని చాలా గారంగా పెంచింది. కానీ వాడు చిన్నతనంలోనే పెడదోవ పట్టాడు, వ్యసనాలకు బానిస అయ్యాడు. కొంచెం పెద్దయ్యాక నా పేరు చెప్పుకుని కొంతమంది వద్ద డబ్బులు కూడా తీసుకుని పారిపోయేవాడు. తర్వాత ఈ విషయం తెలిసి వాళ్ళకి నా సొంత డబ్బులు ఇచ్చేవాణ్ణి. ఇలా వాడి వల్ల నేను చాలా నష్టపోయా బాధపడుతూ చెప్పారు మాస్టారు. మరి మీకు ఎలా తెలిసింది ఈ అరెస్టు విషయం అడిగాను. అనారోగ్యం కారణంగా నేను ఉద్యోగానికి రాజీనామా చేసి ప్రస్తుతం ఇక్కడే ఏలూరులోనే మా అమ్మాయి ఇంట్లో ఉంటున్నాం. నిన్న పేపర్లో మీ ప్రకటన, అందులో ఉన్న మా వాడి ఫోటో చూసి ఈరోజు మీ స్టేషన్కి వచ్చాను. అక్కడ నీ పేరు, ఫోటో చూసి ఎక్కడో చూసినట్టుంది అనుకున్నా. ఈలోగా మీ ఎస్ఐ వేణుగోపాల్ నన్ను చూసి ముందు కొంత కంగారు పడినా నా అభ్యర్థన మేరకు మీ ఇంటికి తీసుకువచ్చారు. ఈ హాల్లో నీ చిన్నప్పటి ఫోటోలు చూసిన తర్వాత నాకు పూర్తిగా అర్థమయ్యింది నువ్వు రౌతులపూడిలో నా ప్రియశిష్యుడివని. చాలా గర్వంగా ఉంది నాయనా నిన్ను చూస్తుంటే అంటూ ఆప్యాయంగా కౌగిలించుకున్నారు మాస్టారు. ఆయనకు పాదాభివందనం చేసి, అయితే మాస్టారు, కస్టడీలో ఉన్న ఆయన చెప్పినవన్నీ అసత్యాలేనా అంటూ నిన్న జరిగిన సంభాషణ అంతా చెప్పాను. చూసావా బాబు వాడి తెలివితేటలు, నువ్వు చెప్పిన దాన్ని బట్టి చూస్తుంటే వాడంతట వాడు ముందు ఏమీ చెప్పలేదు. కానీ నువ్వు చెప్పిందంతా విని అప్పటికప్పుడు వేగంగా ఓ కథ అల్లేశాడు. వాడు ఏ ఎండకు ఆ గొడుగు పట్టే రకం. ఇంకో విషయం చెప్తా విను. వాడు ఎంత నీచుడంటే, పోనీ పెళ్లి చేస్తే బాగుపడతాడేమోనని మా అమ్మగారు మా అక్క కూతుర్ని ఇచ్చి వివాహం జరిపించారు. కానీ తన అక్రమ సంబంధానికి, అనైతిక పనులకు అడ్డు వస్తుందని ఆ అమ్మాయిని రైలు కిందకు తోసేసి ప్రమాదంలా చిత్రీకరించాడు. కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుంది అని అందరూ మౌనంగా ఉండిపోయారు. అఫ్కోర్స్ ఇది జరిగి పది సంవత్సరాలు అయిందనుకో.
అదిగో అప్పట్నుంచి వాడు ఎక్కడ ఉన్నది మా ఎవరికీ తెలియదు. ఇదిగో మళ్ళీ ఇన్నేళ్లకు ఇలా అంటూ నిట్టూర్పు విడిచారు మాస్టారు. సరే మాస్టారు, నన్ను ఇప్పుడు ఏం చేయమంటారు చెప్పండి సందేహిస్తూ అడిగాను. వాడి మీద దయ చూపకు. నీ కర్తవ్యం నువ్వు నిర్వర్తించు. ఎప్పటికైనా న్యాయమే గెలుస్తుంది. అందుకే ఆ భగవంతుడు నిన్ను నన్ను మరోసారి కలిపాడు. లేకపోతే నా మీద అభిమానంతో ఈ పాటికి వాడిని కేసులోంచి తప్పించే ప్రయత్నంలో ఉండేవాడివి. ఎంతో మందిని తన అనైతిక పనుల ద్వారా మోసం చేసి తప్పించి తిరుగుతున్న ఆ నీచుడికి శిక్ష పడవలసిందే. ఎప్పటికైనా సరే దుష్ట సంహారం జరగవలసిందే. అదే నేను నీ గురించి కోరుకునే గురుదక్షిణ. ఆవేశంతో చెప్తున్న మాస్టారు మా చంద్ర మాస్టారు అర్జునుడికి ఉపదేశం చేస్తున్న గీతాచార్యుడిలా కనబడ్డారు నా కంటికి. మనసులోనే మా గురువుగారికి మరోసారి వందనం సమర్పిస్తూ రెట్టించిన ఉత్సాహంతో లేచాను. నన్ను మా గురువుగారిని మోసం చేయడానికి ప్రయత్నించిన ఆ నీచుణ్ణి శాశ్వతంగా కటకటాల్లోకి నెట్టడానికి.